పాణ్యం మండల పరిధిలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ బియ్యాన్ని నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి పోలీసు అధికారులతో కలిసి దాడులు నిర్వహించారు. నంద్యాల ఎంపీ బైరెడ్డి శబరి ఆధ్వర్యంలో పాణ్యం పోలీసులు పాణ్యం మండల పరిధిలో అక్రమంగా నిల్వ ఉంచిన రేషన్ గోదాములను బుధవారం రాత్రి తనిఖీలు నిర్వహించారు.
మొత్తము ఊరు మొత్తము తోడై వస్తుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? లిస్ట్ మొత్తం అన్ని రివ్యూ చేస్తున్నాను నాకు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి. విఆర్ఓకి వచ్చి చెప్పండి.
గోరుకల్లు తాండాలోని గోదాంలో ఐదు వందల రేషన్ బస్తాలు స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా తమ్మరాజుపల్లె గ్రామంలో నిల్వ ఉంచిన వెయ్యి క్వింటాల రేషన్ బియ్యంను స్వాధీనం చేసుకున్నారు.
ఉందా కానీ కనుక్కోండి, ఎవరిదో కనుక్కోండి.
గోడౌన్ మీదేనా?
అదే అదే
ఎన్ని ఉన్నాయి బస్తాలు? పదహైదు ఉన్నాయి. పదహైదా?
కౌంట్ చేసినావా? అదే
బుధవారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయంలో పోలీసులతో కలిసి గోదాములపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో civil supply state director Mahesh Naidu, Panyam S I Narendra Kumar Reddy పలువురు పాల్గొన్నారు.
ఏంటి మన పరిస్థితి? ఐదు సంవత్సరాలు తిన్నారు, ఊరుకున్నాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇవన్నీ సహించాం. ఖచ్చితంగా ఇది ఎవరైతే చేసినారో నాకు తెలుసు ఎవరు చేసినారో, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. ఇది మాత్రం సీజ్ చేయాలి వెంటనే. ఈ గోడౌన్ సీజ్ చేయాలి. ఒక్క బ్యాగ్ కూడా బయటికి పోకూడదు. Please take action.
count చేయించండి. ఇప్పుడే ఇప్పుడే కౌంట్ చేయించండి.
కౌంట్ చేసుకోండి, నేను ఉంటాను, కౌంట్ చేసుకోండి.
మేడం గారు ఉంటారు, కౌంట్ చేసి పంచనామా చేయండి.
ఎన్ని బ్యాగ్స్ ఉన్నాయి? వందలు వందలు ఉన్నాయి దీంట్లో. మరి ఏం ఏం చేయమంటారు చెప్పండి?
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.